నిర్మల్ జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ బాసరలో శ్రీ జ్ఞాన సరస్వతి దేవస్థానాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా సరస్వతి అమ్మవారికి కలెక్టర్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు కలెక్టర్కు స్వాగతం పలికారు. అనంతరం దేవస్థాన విశేషాలు కలెక్టర్కు వివరించారు. ఆలయ పరిసరాల్లో స్వచ్ఛత, భద్రతా ఏర్పాట్లను కలెక్టర్ పరిశీలించారు. భక్తుల సౌకర్యాల కోసం మెరుగైన ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. ఆర్డీఓ కోమల్ రెడ్డి, తహసీల్దార్ పవన్ చంద్రతో పాటు దేవస్థాన సిబ్బంది కార్యక్రమంలో పాల్గొన్నారు.
కష్టం. సో దీని మీద చాలా మీటింగ్, చాలా డిస్కషన్స్ జరిగింది. రైతు తరఫు నుంచి కూడా మామూలుగా మీకు ఫీల్డ్లో ఏమేమి ఇష్యూస్ ఉన్నాయి, అవన్నీ మాట్లాడడం జరిగింది. దాదాపు మీ అన్ని సమస్యకి ఆన్సర్ ఈ యాక్ట్లో ఉంది. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాను. మనం కూడా ఈరోజు ఈరోజు ప్రజావాణి రోజు, కానీ నేను ఎక్కడ రావడం జరిగింది, ప్రజావాణి నా నిర్మల్ కలెక్టరేట్లో జరుగుతుంది ఇప్పుడు కూడా. సో మన కలెక్టరేట్లో కూర్చుని ఉన్నప్పుడు ప్రజావాణి డెబ్బై శాతం సమస్య ల్యాండ్కి ఉంటుంది, డెబ్బై శాతం సమస్య ల్యాండ్కి ఉంటుంది. ఇంకా థర్టీ పర్సెంట్ ఏదైనా కావచ్చు, కానీ మేజర్ సమస్య ల్యాండ్కి ఉంటుంది. ల్యాండ్ కూడా ఏమైనా సమస్య అంటే, నా తాత చనిపోయారు, మన ముగ్గురు ఉన్నాను, కానీ పాతలో ఎవరైనా తహసీల్దార్ వచ్చి అంటే ఎల్డర్ బ్రదర్ మీద లేకపోతే అన్న పేరు ఎక్కించారు, నాకు అవకాశం వచ్చే ఇవ్వలేదు, నాకు నోటీస్ కూడా రాలేదు కదా. వాళ్ళకి ఎట్లా వాళ్ళకి వచ్చిన హక్కు ఇవ్వాలి, అదే ఆలోచన మన ఉన్న ప్రభుత్వంకి ఉన్నాయి. కాబట్టి వాళ్ళు పాత ధరణి యాక్ట్ మార్చేసి భూభారతి యాక్ట్ రావడం తీసుకురావడం జరిగింది. యాక్ట్ మార్చాలి అంటే ఒక పెద్ద ప్రాసెస్. ఒక రోజు లేచి యాక్ట్ మార్చడం అట్లాగే ఉండవు. ఒక పెద్ద కమిటీ ఏర్పాటు చేసి కొంతమంది రెవెన్యూ శాఖ అధికారులకి, కొంతమంది రిటైర్డ్ ఆఫీసర్స్కి, కొంతమంది రైతు కమిటీకి, కొంతమంది లాయర్స్కి, కొంతమంది సీనియర్ సివిల్ సొసైటీ ఆర్గనైజేషన్స్కి, అంటే చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసినవి వ్యక్తులకి అందరికీ పిలిచి ఒక కమిటీ ఏర్పాటు చేసి పాత యాక్ట్ చదివి, వేరే రాష్ట్రంలో కూడా ఇది యాక్ట్ ఉంది, ఎందుకంటే భూమి అన్ని రాజ్యంలో ఉంది, అన్ని రాష్ట్రంలో ఉంది, వాళ్ళది కూడా ఏదో ఏదో యాక్ట్ ఉంటుంది. సో వేరే రాష్ట్రంకి యాక్ట్ కూడా చదివి మన దగ్గర ఉన్న యాక్ట్లో ఏం లోపు ఉంది, వాళ్ళ దగ్గర ఎట్లా వాళ్ళు సక్సెస్ చేస్తున్నారు, అవన్నీ చదివి తర్వాత ఇది యాక్ట్ రాయడం జరిగింది.